జీవితం ఒకసారి గమనించేయండి. రాత్రి నుంచి ఆయనని నిద్రపోనీయకుండా చేసి కొడుతూ ముసుగేసి కొట్టారట. చదివేమి ఇందాక మనం. ముసుగే అవసరమా వాళ్ళకి? అంత అవసరమా? అంత పగ ఏంది ఆయన మీద? ముసుగేసి కొట్టడం ఏంది? కానీ వాక్యం సెలవిస్తుంది, వాస్తవానికి ఆ ముసుగు నీ తల మీద ఉండాలా, నిన్ను ముసుగేసి కొట్టాలి. యాక్చువల్లీ నన్ను ముసుగేసి కొట్టాలి. దాన్ని ఆయన మీద వేసుకొని మన దెబ్బలు తింటూ ఉన్నాడు. యాక్చువల్ ఆయన మన దెబ్బలు తింటూ ఉన్నాడు. చంపింది వాళ్ళు అనుకుంటున్నాం, కానీ ఏం జరిగింది? ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వారు ఎరగరు అన్నాడు ప్రభు. వాళ్ళకు తెలియదు, కానీ మనకు తెలుసు ఏమో జరుగుతుందో అక్కడ. మన పాపాల కొరకు చేస్తూ ఉన్నాడు. ఆ మేకులు తీసి ఆ బోన్ ద్వారా దిగేసి కొడుతూ ఉన్నప్పుడు అరే ఆ నొప్పి అనిపిస్తుంది. మానవ శరీరంలో ఉన్నాడు ఆయన. ఎంత దేవుడైనా శరీరాన్ని, మానవ శరీరం ధరించాడు ఆయన. మనలాగే ఆహారాన్ని తిన్నాడు ఆయన. మనలాగే శరీర బలహీనతలు కలిగి ఉన్నాడు ఆయన. ఎస్, మనలాగే శరీరాన్ని కలిగి ఉన్నాడు, రక్త మాంసాలను కలిగి ఉన్నాడు, నొప్పిని కలిగి ఉన్నాడు, మనలాగే అన్నీ కలిగి ఉన్నాడు. అయినా ఆ నొప్పినంతటిని మన కొరకు భరిస్తూ కొరడాలతో కొట్టారు, తన్నారు, ముసుగేసి తన్నారు, గుద్దారు, అలా చేశారు, ఇలా చేశారు. ఏం చేసినా చివరన జరిగేది ఉంది భయంకరమైనది. మొలలు తీసి కొడుతూ ఉన్నారు, మేకులేసి కొడుతూ ఉన్నారు. అతి భయంకరమైన కార్యం, అతి భయంకరమైన కార్యం. ఆ రాడ్లే అనుకుని అది మొల, అది మేకులు అంటే మేకులు కాదు యాక్చువల్లీ. అవి ఎంత పొడుగున్నాయంటే ఏంటవి రాడ్లే అవి. పెద్ద పెద్ద రాడ్లేసి ముందు సన్నగా చేసి రాడ్లేసి కొడుతూ ఉన్నారు, సిలువకేసి కొడుతూ ఉన్నారు. అదేదో సినిమాలో అనుకుంటా, ప్యాషన్ ఆఫ్ the Christ అనుకుంటా బహుశా, దాంట్లోనే అనుకుంటా. ఆయన సిలువకేస్తున్నప్పుడు ఆయన లాగుతున్నారు, ఈ చేయి ఇటు, తాడు కట్టి చేయి ఇటు లాగి. ఎందుకు? అప్పటికి ఆయన శరీరం ఏమైంది? కుచించుకపోయింది. అది అన్ని దెబ్బలు, అన్ని గాయాలు, అంత శ్రమ, మొత్తం రక్తపు ముద్దలాగా అయిపోయినాడు. అప్పటికే ఆయన రక్తపు ముద్దలాగా అయిపోయినాడు. అప్పుడు ఆయన అంటే ఇప్పుడు గమనించండి, చెయ్యులన్నీ ఇలా అయిపోయి ఒక ముద్దలాగా తయారైపోయి ఆయన లాగి ఆ కొన వరకు లాగి మేకులేసి కొట్టి, కాళ్ళలో మేకులేసి కొట్టి. నేనంటాను, మానవుడైన వాడు అట్లాంటి బాధను భరించడం చాలా కష్టం. అందుకే శరీరరీత్యా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా ఎదుట తొలగించాను అన్నాడు. ఆత్మీయ రీత్యా అన్నాడు, నీ చిత్తమే జరుగును గాక అన్నాడు ఆయన. అంటే ఆత్మతో మాత్రమే ఆయన దానిని జయించగలుగుతాడు, ఆ నొప్పిని. ఎస్, ఆ మేకులేసి కొడుతూ ఉన్నప్పుడు 9 గంటలు, ఉదయం 9 గంటలు కాదు. ఎంత దుర్మార్గులు ఆలోచన చేయండి, ఎంత దుర్మార్గులు. ఎక్కడ ఆలస్యమైతే ప్రజలు ఎగబడతారో, ఎక్కడ ఆలస్యమైతే ప్రజలు ఈయనకు సపోర్ట్గా వస్తారో, ఇంకా పబ్లిక్ ఎవరు రాకన్నా ముందే, ఎవరు లేవకన్నా ముందే ఉదయం 8 గంటలకు జడ్జ్మెంట్ ఇస్తాడు ఎవడైనా?
ఉదయం 8 గంటలకు 6 గంటలకు ఇక్కడి నుంచి అక్కడ తిప్పుతారు బంధించి. హాలిడే ఉందంటే కోర్టు హాలిడే ఉంది కాబట్టి రిమాండ్లోనే ఉంచి ఖైదీని హాలిడే తర్వాత తీసుకెళ్తారే. ఇక్కడ ఉదయం 6 వీళ్ళు ఎంత చాకచక్యంగా పనిచేస్తున్నారంటే యాజకులు ఉదయం 6 గంటలకు తీసుకెళ్ళినారు, 7 గంటలకు ఇక్కడి నుంచి అక్కడ తిప్పినారు. ఏదైతే తొందర తొందర కావాలి, ప్రజలు అందరికీ తెలవకన ముందే, న్యూస్ అందరికీ పొక్క కన్నా ముందే పొక్కిందంటే ఆయన సిలువ వేయడం చాలా కష్టం, అంతమంది వచ్చేస్తారు పబ్లిక్. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన సిలువలో 7 మాటలు పలికినాడు. ఓకే, 7 మాటలు ఒకదాని కూడా పలికేసి ఫినిష్ చేయలే వాటిని. 7 గంటలు పలకడానికి ఉదయం 9 గంటల నుంచి టైం ఉంది ఆయనకి. 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, అర్థమవుతుందా? మధ్యాహ్నం 3 గంటలు అంటే it's like almost ఒక 6 గంటల టైం లేదా 7 గంటల టైం ఉంది ఆయనకి. అంటే చూడండి, ఆ నొప్పిని సిలువలో భరిస్తూ, ఆ వేలాడుతూ, ఆ నొప్పి ఎక్కువ అవుతూ, ఇంకా దాహము, దాహం అడుగుతూ కూడా వారు సరిగా నీళ్ళు ఇయ్యక చేదు చిరకనిచ్చి, అర్థమవుతుందా? ఎందుకు వారు చేదు చిరకని ఎందుకు ఇచ్చారు? ఒకవేళ నీరు ఇస్తే రక్తము గడ్డగట్టి ఈయన చావడం ఆలస్యం అయిపోతుంది. అందుకని నీరు ఇవ్వలేదు వారు. నీరు ఇస్తే ఏమవుతుంది? వెంటనే రక్తం గడ్డ కట్టిపోతుంది, చావడం ఆలస్యం అవుతుంది. నీరు ఇవ్వకుండా చేదు చిరకనిచ్చారు. అంటే ఇంకా ఆయన అయిష్టపడేటట్టుగా చేదు చిరకనిచ్చారు. ఆ బాధ అలాగే కొనసాగుతుంది సిలువలో, అలాగే ముందుకెళ్తూ ముందుకెళ్తూ నెమ్మదిగా ఆయన it's like అదొక రకమైన బాధ, గోస, ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో గుండా వెళ్తున్నాడు. యాక్చువల్ ఆయన అదేదో ఒక గంటలో 7 మాటలు చెప్పి చనిపోయాడు అన్నట్టు లేదు. అది 7 గంటలు బాధను భరిస్తూ it's like గంటకు ఒక మాట చెప్తున్నట్టుగా ఆయన వేలాడుతూ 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 ఇక ఏం మాట్లాడేది లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, ఎక్కిరించేవారు ఎక్కిస్తున్నారు, పోతున్నారు. It's like ఇప్పుడు మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినది ఏది చూసినా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. బట్ అక్కడ అలా లేదే. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు సిలువలో వేలాడుతూ ఉన్నాడు ఆయన.